కోడి వ్యర్థాలతో కోట్ల రూపాయలు ఎలా సంపాదిస్తున్నారో తెలుసుకుందామా? విశాఖ కేంద్రంగా కోడి వ్యర్థాల మాఫియా గుట్టు రట్టు చేసిన ట్రూత్ న్యూస్. తీగలాగితే డొంకంతా కదిలింది. ట్రూత్ న్యూస్ వరుస కథనాలతో ఉలిక్కిపడ్డ GVMC అధికారులు. GVMC అధికారుల మెరుపు దాడులతో మాఫియా గుండెల్లో గుబులు పుడుతుంది. గత నెల రోజుల క్రితం అనకాపల్లి జిల్లా యలమంచిలిలో కోడి వ్యర్థాల వ్యాను పోలీసులకు పట్టి ఇచ్చినా ఏమాత్రం స్పందించలేదు. తిరిగి న్యూస్ ఛానల్పై తప్పుడు కేసులు బనాయించిన యలమంచిలి పోలీసులు. దీంతో హైకోర్టును ఆశ్రయించిన ట్రూత్ న్యూస్ ఛానల్ యాజమాన్యం హైకోర్టులో పోలీసులకు చుక్కెదురు. ఇక విషయానికొస్తే వరుస కథనాలతో అప్రమత్తమైన GVMC అధికారులు సుమారు 30 కోడి వ్యర్థాలను తరలిస్తున్న వాహనాలను సీజ్ చేశారు. అప్పటి వరకు చోద్యం చూస్తున్న మీడియా సైతం ఒక్కసారిగా కోడి వ్యర్థాల మాఫియాను బట్టబయలు చేసేందుకు ఉరుకులు పరుగులు పెడుతుంది.
అధికార పార్టీలు చెందినటువంటి నగర అధిపతులు, ఇద్దరు పార్టీలు చెందినటువంటి అధిపతులు కోడి వ్యర్థాల వ్యవహారంలో నిమగ్నమై ఉన్నారని చెప్పి పదే పదే మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఎవరైతే ఇప్పుడు పాలక మండలిలో ఉన్నారో కొంతమంది కోడి వ్యర్థాల మామూల్లో వీళ్ళు వాటాలు పంచుకుంటున్నారని చెప్పి అనేకమైన కథనాలు గత 10 రోజులుగా కూడా ప్రధాన దినపత్రికల్లో వస్తూ ఉన్నాయి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే GVMC కమిషనర్గా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అంతేకాకుండా విశాఖ నగర మేయర్ గారికి, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి, సిడిఎంఏ డైరెక్టర్ అయినటువంటి కమిషనర్ అయినటువంటి సంపత్ కుమార్ గారికి, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నారాయణ గారికి, municipal administration principal secretary Suresh Kumar గారికి మీరు ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోండి. కోడి వ్యర్థాల రవాణా ఏదైతే GVMCలో జరుగుతూ ఉందో దీంట్లో అధికార పార్టీకి చెందినటువంటి నగరంలో ఎమ్మెల్యేలు, పార్టీ అధిపతులు కార్పొరేటర్లు కొంతమంది వీళ్ళు కోడి వ్యర్థాల వ్యవహారంలో వీళ్ళు పాత్రలు ఉన్నాయి అని పదే పదే కథనాలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటుందని, పార్టీల పరువు బజారుకి ఈడుస్తున్నారని వీళ్ళ మీద చర్యలు తీసుకొని కోడి వ్యర్థాలు కుంభకోణం ఏదైతే ఉందో దీన్ని తక్షణమే టెండర్లు రద్దు చేసి GVMC ప్రజలు ప్రజారోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి ఈ కోడి వ్యర్థాలు ఏదైతే చేపల చెరువులు తరలించి ఆ చేపల చెరువులో కోడి వ్యర్థాలు వేయటం వల్ల ఆ చేపలు తినేటువంటి ప్రజలు క్యాన్సర్ వ్యాధి బారిన పడుతూ ఉన్నారు కాబట్టి ప్రజా ఆరోగ్యానికి హానికరం కాబట్టి తక్షణమే కోడి వ్యర్థాల టెండర్ రద్దు చేయాలని ఈ వ్యవహారం ఉన్నటువంటి కూటమి ప్రజాప్రతినిధులు వాళ్ళపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకొని వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలని, ప్రభుత్వ ప్రతిష్టను కానీ పార్టీ ప్రతిష్ట కానీ దెబ్బతీయకుండా వీళ్ళు చూడాలని ఇవాళ నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఫిర్యాదు చేశా, ఉప ముఖ్యమంత్రి గారు ఫిర్యాదు చేశా, అందరికీ ఫిర్యాదు చేశాను. కోడి వ్యర్థాల టెండర్లు రద్దు చేయడం, అంతేకాకుండా ప్రత్యామ్నాయంగా రెండరింగ్ ప్లాంట్ ఏదైతే వ్యర్థాల ద్వారాగా ఒక ప్లాంట్ని పెట్టి దాని నుంచి వచ్చేటువంటి బై ప్రొడక్ట్ని వేరే పరిశ్రమలకు ఇవ్వచ్చు, అలాంటి ప్రక్రియ చేపట్టాలని చెప్పి కూడా ప్రతిపాదన చేయడం కూడా జరిగింది. దయచేసి ఎంతో కష్టపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా తీర్చిదిద్దాలని చెప్పి తప్పుడు కేసు మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పటికీ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అవమానాలు ఆయన మోసినప్పటికీ కూడా ఎంతో మంది రెక్కల కష్టంతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి కూటమి నేతలు మచ్చ తీసుకురాకూడదు. ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ ఈ యొక్క కోడి వ్యర్థాల వ్యవహారంలో ఎవరు కూడా తలదూర్చకూడదని చెప్పి ఇవాళ జిల్లా కలెక్టర్ గారు కోరడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు.